ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు అనేక పథకాలు అందిస్తూ పేదలకి శుభవార్తలు అందిస్తున్నాయి. ఇల్లు కట్టుకోవాలనే కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది నెరవేర్చుకోవడం కొందరి వల్లనే అవుతుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వాలు పేదలకి ఇల్లు కట్టించేందుకు చాలా ముందుకు వస్తున్నాయి. తెలంగాణ, ఏపీలోని పలు పథకాల ద్వారా ఇల్లు కట్టించుకోవడం జరుగుతుంది. అయితే ఇల్లు కట్టుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు అదనపు సాయం చేయడంపై ఏపీ ప్రభుత్వం మరో జారీ జీవో జారీ చేసింది. ఇందులో భాగంగా ఎస్సీ, బీసీ లబ్ధిదారులకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, గిరిజనులకి లక్ష రూపాయల సాయం అందనుంది. P M A Y B L C one point O కింద ఇప్పటికే మంజూరైన ఇళ్లకి సాయం కూడా లభించనుందని తెలిపారు. ఇక ఎస్హెచ్జి సభ్యులకు మరో వడ్డీపై ముప్పై ఐదు వేల రుణం, ఉచిత ఇసుక, ఇసుక రుణాలపై పదిహేను వేలు అందిస్తామని పార్థసారథి అన్నారు. సాధారణంగా స్థలం లేని వారికి స్థలంతో పాటు ఇంటిని నిర్మించి ఇస్తు ఇవ్వనున్నారు. ప్రధానంగా పేదలు గృహ సౌకర్యంతో జీవించేందుకు ఈ ఇళ్లను భూకంప నిరోధక గల పద్ధతిలో నిర్మిస్తారు. తద్వారా అక్కడ సురక్షిత నివాస వాతావరణం ఉంటుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి గత ప్రభుత్వం ఇంటి స్థలాలు కేటాయించిన వీరిలో చాలామంది ఇప్పటికే ఇల్లు కట్టుకోలేదు. ఆర్థిక స్తోమత లేక ఇల్లు నిర్మించుకోలేదు. దీంతో పేదవాడి సొంతింటి కల నిజం చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక లోను అందించడం జరుగుతుంది. ప్రభుత్వంలో స్థలం తీసుకొని ఇల్లు కట్టుకుని వారు లోన్ ద్వారా సొంతింటి కల నెరవేర్చుకోవచ్చనే అవకాశం కూడా ఉందని ఇటీవలే అధికారులు చెప్పుకొచ్చారు. అయితే అర్హులు బోగస్ మాటలు నమ్మి మోసపోవద్దని కూడా పలు సూచనలు చేశారు. అధికారులమని నమ్మించి చాలామంది మోసాలకు పాల్పడుతున్నారని, వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండాలని సూచించడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.